పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి, మరి వీరు వైఎస్ఆర్ వారసులా, ఆ చంద్రబాబుకు వారసులా అని చెప్పి మీరే ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా.
నువ్వు అసలు మనిషివి కాదు బ్రో, నన్ను అడిగితే కనుక నిజంగా మనిషివే కాదు. సొంత చిన్నాన్న పైన చంపేసింది మీరే, చంపించింది నువ్వే. ఇవాళ ఆయనకి రెండో భార్య ఉంది, రెండో సంతానం ఉందని చెప్పి తెలియదా అని చెప్పేసి అని మాట్లాడుతూనే సొంత చెల్లి షర్మిల కట్టుకున్న చీర పైన కూడా కామెంట్ చేస్తామంటే నిన్ను మనిషిగా అసలు పోల్చలేం మేము. ఆహా, నీ సొంత చెల్లెళ్ళు నీకు వ్యతిరేకంగా మా బాబాయిని చంపేసిన ఎవరైతే హంతకులు ఉన్నారో, చంపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాక్షాత్తు మా అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉండి వాళ్ళకి కొమ్ము కాస్తున్నాడో, వాళ్ళకి అండగా నిలబడుతున్నాడు అన్న పాపానికి వాళ్ళని వ్యక్తిగతంగా దూషిస్తున్నావు, వాళ్ళకి అక్రమ సంబంధాలు అంటగట్టుతున్నావు. అంటే నీ సోషల్ మీడియాస్ ఎవరైతే పేటీఎం కుక్కలు ఉన్నాయో వాళ్ళ చేత వాళ్ళని అమ్మనాబూతులు తిట్టించేది నువ్వే. ఇవాళ అంత పెద్ద సభ పెట్టుకొని మీ చిన్నాన్న గురించి మాట్లాడేది కూడా నువ్వే. నువ్వు మనిషివా పశువా అనాలనే ఆలోచన మాకు కాదు, నీకు రావాలి. నన్ను అడిగితే కనుక నువ్వు మనిషివి కాదు, పశువు కన్నా హీనం బ్రో నువ్వైతే. అస్సలు సిగ్గు అనిపించట్లా నీకు, కొంచెం కూడా సిగ్గు అనిపించట్లా. నిస్సిగ్గుగా అవినాష్ అంటే చిన్న పిల్లోడంట, అమాయకుడంట, అసలు ఏమీ తెలియని వ్యక్తి అంట. ఎవడన్నా నమ్ముతాడా బ్రో? సిబిఐ చెప్పింది బ్రో, ప్రాథమిక విచారణలో అవినాష్ రెడ్డి పాత్ర ఉంది, అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి పాత్ర ఉందని చెప్పేసి అని సిబిఐ చెప్పిన తర్వాత కూడా నువ్వు నిస్సిగ్గుగా మాట్లాడుతున్నావు అంటే నిన్నేమనాలి అసలు? ఇంతకన్నా దిగజారుడుతనం ఇంకొకటి ఉండదు బ్రో. నిన్ను బ్రో అన్నం కూడా తప్పే. నువ్వేమన్నా అనుకో కానీ నీదైతే మనిషి జన్మ అయితే కాదు, ఇది గుర్తుపెట్టుకో బాగా.